కావలి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి 2వ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని వెంకటగిరి రాజకీయాలు ఆసక్తికరంగా ఉన్నాయి. మాజీ మంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ప్రాతినిధ్యం వహించే నియోజకవర్గం వెంకటగిరి 2009 సార్వత్రిక ఎన్నికల్లో నేదురుమల్లి సతీమణి రాజ్యలక్ష్మికి ఓటమి రుచి చూపించే నేడు ఆమె తనయుడు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డితో తలబడుతున్న మాజీ ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణతో మా CMD news చైర్మన్ ఫేస్ టు ఫేస్.
ఎన్నికల ప్రచారాలు దాదాపుగా చివరి దశకు చేరుకున్న ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా మనం CMD news team Venkatagiri చేరుకుంది. ఇక్కడ మనతో మాట్లాడేందుకు వెంకటగిరి అభ్యర్థి, టీడీపీ అభ్యర్థి కురుగుండ్ల రామకృష్ణ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఇన్ని రోజులుగా ప్రచారం చేస్తున్నారు, ఎలా ఉంది సార్ పబ్లిక్లో ఎలా ఉంది టీడీపీ పట్ల?
పబ్లిక్లో బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే అభివృద్ధి కార్యక్రమాలు తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరిగాయి. 14 నుంచి 19 వరకు జరిగాయి. ఈ 5 సంవత్సరాలు ఎలాంటి అభివృద్ధి లేదు. కాబట్టి మళ్ళా తెలుగుదేశం వస్తేనే సంక్షేమం, అభివృద్ధి రెండు చంద్రబాబు నాయుడు సమానంగా నడిపిస్తారు. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వంలో ఎన్ని జరుగుతాయి డెఫినెట్గా చేస్తాం.
సార్, దాదాపుగా వెంకటగిరిలో మీరు విజయ డంకా మోగిస్తున్నారని దాదాపుగా ఫిక్స్ అయిపోయినట్లు తెలుస్తుంది మాకు కూడా. కానీ ఈరోజు మీరు రేపు అధికారంలోకి వస్తే ఇక్కడ వెంకటగిరిలో ప్రధాన సమస్య ఏంటంటే విద్య, వైద్యం సార్. విద్య అంటే డిగ్రీ చదివిన వాళ్ళు ఉన్నతమైన చదువులు చదవాలంటే తిరుపతిలో, చెన్నై వెళ్ళాల్సి వస్తుంది. రేపు మీరు గవర్నమెంట్ ఫామ్ చేస్తే ఇక్కడ ఏదైనా మంచి మెరుగైన విద్యాశాలను అందించే దిశగా కృషి చేస్తారా?
పాలిటెక్నిక్ కాలేజీ అడుగుతున్నాం, డెఫినెట్గా దాన్ని ఏర్పాటు చేసానికి ప్రయత్నం చేస్తాం.
అలాగే హాస్పిటల్ కూడా సార్, ఏదైనా మేజర్ యాక్సిడెంట్ అయినా కూడా చెన్నై కానీ లేదా తిరుపతి కానీ నెల్లూరు కానీ వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. అలా కాకుండా రేపు ఏదైనా మెరుగైన వైద్యశాల వెంకటగిరికి అందజేస్తారా?
డెఫినెట్గా, ఎందుకంటే ఈ హాస్పిటల్ని 100 బెడ్స్ చేసి ఎప్పుడూ డే అండ్ నైట్ డాక్టర్స్ ఉండే విధంగా ఏర్పాటు చేస్తాం.
సార్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలు అనౌన్స్ చేస్తున్నారు. ఈ పథకాలు జనాల్లోకి ఏ విధంగా తీసుకెళ్తున్నారు మీరు?
బ్రహ్మాండంగా ఉంది, మంచి పథకాలు. 18 ఏళ్ళకి ప్రతి 18 పైబడిన వాళ్ళకి ప్రతి నెల 1500 రూపాయలు, రైతులకి 20,000 రూపాయలు, అదేవిధంగా పెన్షన్ 4,000 రూపాయలు, ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. అన్నీ కూడా అందరికి చెప్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుండవు. మహిళలకి బస్ ఫ్రీ, ప్రతి నెల 1500 1800 పైబడినటువంటి వాళ్ళకి, 18 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి ప్రతి నెల 1500 లెక్కన మరి సంవత్సరానికి 18,000 వస్తుంది ఆ కుటుంబంలో. ఏదైనా పొలం ఉంటే అదొక 20,000 వస్తుంది. 20,000 రూపాయలు.
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి
3 సిలిండర్లు, గ్యాసు, బస్సు ఫ్రీ, ఇవన్నీ ఉన్నాయి. బ్రహ్మాండమైన మంచి పథకాలు ఉన్నాయి. అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
సార్, వైఎస్ఆర్సీపీ అభ్యర్థి రామ్ కుమార్ రెడ్డి గారు ఈరోజు ఆయన ఏం చెప్తున్నారు, రేపు మా ప్రభుత్వం వస్తే 450 యూనిట్లు ఉచితంగా కరెంటు అందజేస్తామని చెప్తున్నారు. దానికి మీరు ఏం సమాధానం చెప్తారు?
అది వచ్చేదిలే ఇచ్చేదిలే. వచ్చేది తెలుగుదేశం, తెలుగుదేశం మేనిఫెస్టో లేదు, అదే పెడతాం.
సార్, ఇప్పుడు కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారు ల్యాండ్ టైటిల్ యాక్ట్ కింద పెట్టున్నారు, దానివల్ల ఎలాంటి ఉపయోగం ఉంటుంది అనుకుంటున్నారు?
ల్యాండ్ టైటిల్ యాక్టింగ్ ఖచ్చితంగా రద్దు చేస్తాం, అది ఉండదు.
అలాగే వెంకటగిరి పట్టణంలో ఏదైనా కూడా అభివృద్ధి జరగాలంటే టీడీపీ ప్రభుత్వం వచ్చాకే అభివృద్ధి చేస్తామని, అభివృద్ధి జరుగుతుంది. అలాగే మేము చేసే సంక్షేమ పథకాలు మొత్తం అమలు చేస్తామని చెప్పేసి వెంకటగిరి అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD.
Nellore parliament నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈవీఎంలో 2వ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.